ఓకే అన్న.
నరసావేణి గారు, జ్ఞాన సరస్వతి గారు, చాలండి రెండు మన వాళ్ళందరినీ.
ఉండండి వాళ్ళ దగ్గర అమ్మా పండు ఉండు
సత్య సత్యవతి గారు,
ఓకే
రాఘవరావు గారు.
ఓకే. కెమెరా ఊపుతున్నారు.
ఓకే అన్న.
నీకు ఉపయోగపడతాయి. మిమ్మల్ని ఎవరిని పదిసార్లు కూడా చెప్పలా, మీరు వచ్చారు ఇచ్చారు, మళ్ళీ మీకు వచ్చినప్పుడు ఫోన్ చేసాం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి.
శుభ్రంగా జాగ్రత్తగా మీకు ఆపదలో ఉపయోగపడి డబ్బు కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. ఈ ఇస్తే నేను ఈ స్వీట్లకి ఆటలకి మీరు తీయకండి అయ్యా. ఇది కూడా ఆపదలో ఉన్నారు ఇచ్చారు, ఒక్క రూపాయి కూడా మీకు ఖర్చు అవ్వకుండా నేను నేను వెళ్ళైనా చేయొచ్చు, లేకపోతే నా మనిషినైనా పంపించవచ్చు. మీరు ఒకసారి ఆఫీస్కి వచ్చారు, మళ్ళీ మీకు ఫోన్ చేసి చెక్ ఇచ్చాం, అంతేనా? రెండోసారి రాలా మీ దగ్గర నుంచి కబుర్లు లేకుండా, దానికి మీరు అర్థం చేసుకుంటారు. Okay, thank you. Okay, కాగితాలు మీరు సబ్మిట్ చేస్తే రాకపోతే ముందనే చెప్పలేను, కానీ మనిషి వయసును బట్టి ఆ
సురేష్ని కొంచెం వెనక్కు. సురేష్ సురేష్ ఒక్క స్టెప్ అది వాడు వాడు కనబడట్లేదు.
ఆరోగ్య తీవ్రతను బట్టి. అందరికీ నమస్కారం. ఏదైతే సేవే మార్గం అని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా ఏ విధంగా అయితే ప్రజలకు సేవ చేయాలని చెప్పింది, అందులో భాగంగానే ఆరోగ్య సమస్యలకు సంబంధించి అనేక మంది ఇబ్బందులు పడుతుంటారు. దానిలో భాగంగానే మన ఆరోగ్యశ్రీని కానీ ఎన్టీఆర్ వైద్య సేవను కానీ పెడతాం జరిగింది. ఆ రెండిట్లో ఏదైతే ఆరోగ్య సమస్యలు కవర్ అవ్వో దానికి సంబంధించి మరి సీఎంఆర్ఎఫ్ నిధుల నుంచి మరి అందరికీ కూడా అయిన వాళ్ళు ఖర్చు పెట్టుకున్న తర్వాత అందులో సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఆ కేసుని బట్టి మరి అందరికీ కూడా ఇప్పించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఏలూరు నియోజకవర్గంలో ఇవాళ మరి తొమ్మిది మందికి పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల దాకా చెక్కులు అందజేయడం జరుగుతుంది. ఇది ఐదోసారి. ఇప్పటికి రమారమి తొంభై లక్షల రూపాయల దాకా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే మరి ప్రజ ప్రజలకి ఎన్ని ఇవ్వాలంటే మేము అందుబాటులో ఉంటేనే వాళ్ళు మాకు ఇబ్బంది ఉందని చెప్పి వస్తారు. నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా చేయాలనే ఉద్దేశంతో ఆరోగ్యానికి సంబంధించి ఇవాళకి కూడా మేము ఈ పని చేయలేదు అని లేకుండా నూటికి నూరు మార్కులతో ఏలూరు నియోజకవర్గం ఉన్నందుకు మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏ హాస్పిటల్కి వెళ్తే ఏ ట్రీట్మెంట్ జరుగుద్ది, దేనికి ఆరోగ్యశ్రీ ఉపయోగపడుద్ది, దేనికి ఎన్టీఆర్ సేవ ఉపయోగపడుద్ది, దేనికి సీఎంఆర్ఎఫ్ వస్తుందని చెప్పి ఎక్కడ ఒకరిని పెట్టి పెద్ద హాస్పిటల్ ఒకరిని పెట్టి ఆరోగ్యపరంగా అందరూ బాగుండాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా ప్రజలందరూ కూడా దాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఎవరైనా ఉపయోగించుకోని వాళ్ళు లేకపోతే ఇవన్నిటిని కూడా మేము పెద్దాక మీడియా సమావేశం ద్వారా ఎందుకు చెప్తున్నాము అని అంటే తెలియని వారు తెలుసుకుని అయ్యో మనకి వచ్చేదా, మనం పెట్టుకుంటే వస్తుందా అనేది వాళ్ళకు కూడా తెలియాలి. పేదవాడు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఎవరో ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సీఎంఆర్ఎఫ్ని పెట్టి ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉపయోగించుకునేటట్టుగా చేయాలి అనేది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళమని పిదప ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వైద్యానికి సంబంధించి ఏ ఇబ్బంది ఉన్నా సరే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి ఎనీ టైం రావచ్చు. ఇక్కడ అందరూ అందుబాటులో పది నుంచి పన్నెండు మంది అందుబాటులో ఉంటారు. వాళ్ళకి తగ్గ ఏ ఏ కావాలో ఆ అప్లికేషన్కి సంబంధించి ఏ సర్టిఫికెట్లు కావాలో చెప్తారు. అవి తీసుకొచ్చిన తర్వాత పెడతారు. విత్ ఇన్ వన్ మంత్ ఆ చెక్కులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఉపయోగించుకోవాలని సందర్భంగా చెబుతూ మరి చంద్రబాబు నాయుడు గారిని గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా సీఎంఆర్ఎఫ్ రిలీజ్ చేస్తున్నందుకు వాళ్ళిద్దరిని కూడా కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తూ మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఏలూరు ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. అమ్మ ప్రేమలో కమ్మదనం, అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే. ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి Alankar sweets, cakes, biscuits, milk shakes, pizza, burger, ice creams, sandwich ఆనందం మీ అందరికీ అందుబాటులో. Alankar sweets and bakers, Ramamahal centre, R R Peta, Eluru మరియు fire station centre, N R Peta, Eluru.